విద్యాభివృద్ధికి ప్రైవేటు మరియు పబ్లిక్ రంగాలు రెండు ఆధారమని భావించి కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక రూపొందించిన ఆర్టీఈ కట్టుమను రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలు చేయడం చాలా అభినందనీయం. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీఈ చట్టం అమలు విషయంలో ప్రైవేటు పాఠశాలపై తీసుకుంటున్న ఏకపక్ష చర్యలపై రాష్ట్ర వ్యాప్త నిరసనకు ప్రతి ప్రైవేట్ పాఠశాలలందు ఆర్టీఈ చట్టం ద్వారా అడ్మిషన్లు చేయడం కొరకు ప్రభుత్వం రూపొందించిన నిబంధనలను అనుసరించి ప్రైవేటు విద్యా సంస్థలు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పటికీ ప్రస్తుతం అడ్మిషన్ చేసే క్రమంలో దాన్ని అమలు చేయాల్సినటువంటి అధికారులు కొంత ఏకపక్ష చర్యలు నిర్వహిస్తూ తొందరపాటు చర్యలు తీసుకుంటూ ప్రైవేట్ స్కూళ్ల యాజమాన్యాలన్నీ ఇబ్బందికి గురిచేస్తున్నారు. ఈ కార్యక్రమంలో అపాస్పా రాష్ట్ర సీనియర్ నాయకులు ఎంవి సుబ్బారెడ్డి గారు, రాష్ట్ర గౌరవ సలహాదారులు వెంకట్రామయ్య గారు, జిల్లా గౌరవ అధ్యక్షులు రవీంద్ర రెడ్డి గారు, జిల్లా ఉపాధ్యక్షులు వెంకట్రాద్రి గారు, సిటీ అధ్యక్షులు వెంకటేశ్వరరెడ్డి గారు, నారాయణ మరియు శ్రీ చైతన్య సంస్థల ప్రతినిధులు, వివిధ సంఘ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ వందనాలు. ఈరోజు ఈ పత్రికా సమావేశం ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో 2009లో ప్రవేశపెట్టినటువంటి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అమలు తీరుపై విద్యా వ్యవస్థలో చాలా మార్పులు చోటు చేసుకుంటూ వస్తున్నాయి. ఇందులో భాగంగా ప్రతి ప్రైవేట్ విద్యా సంస్థ కూడా ఆర్టీఐ యాక్ట్ కింద అడ్మిషన్లు ఇవ్వడానికి అందరూ సముఖతం వ్యక్తం చేశారు. అందరూ కూడా అడ్మిషన్లు చేయడానికి ఇష్టపడి అందరూ రిజిస్ట్రేషన్స్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే 12(1)(c) కింద కొన్ని నిబంధనలు రుజువులు చూపించిన తర్వాత అడ్మిషన్ చేయమని ప్రభుత్వ అధికారులు సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ నిబంధనల ప్రకారము రుజువుల ప్రకారము కేటాయించినటువంటి విద్యార్థుల్ని చేర్చుకునే క్రమంలో ఇప్పుడు కొంత దుందుడుకుగా ఎలాంటి రుజువులు లేకపోయినా మీరు చేర్చుకోండి అనేటువంటి కొన్ని నిబంధనలు పెట్టడం, అలాగే కొంత ఎక్కడైనా పేరెంట్ ప్రాపర్గా కమ్యూనికేషన్ చేయలేని పరిస్థితులు ఉన్నప్పుడు అలాంటి స్కూల్స్ పైన కొద్దిగా తొందరపాటు చర్యలు తీసుకోవడానికి విద్యాశాఖ అధికారులు ముందుకెళ్ళడం, ఇలాంటి ఘటనలన్నీ ఈ మధ్య జరుగుతూ వస్తున్నాయి. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మేమందరం ప్రైవేట్ స్కూల్స్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రైవేట్ సంఘాలు, అన్ని రకాలైనటువంటి ప్రైవేట్ యాజమాన్యాలు కూడా ఆర్టీ యాక్ట్కి సంబంధించినటువంటి ప్రతి స్కూల్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఆ రిజిస్ట్రేషన్ ప్రకారం అన్ని స్కూల్స్కి ఎంపికకి, తల్లిదండ్రుల ఎంపికకి అవకాశం కల్పించడం జరిగింది.
ఆ అవకాశం కల్పించిన రెండు విద్యార్థుల జాబితాని తీసుకోవడం జరిగింది. అయితే ఇది ఆ జరుగుతున్న క్రమంలోనే తొందరపాటుతో కొంతమంది అన్ని ప్రైవేట్ సంఘ యజమానులు
రాష్ట్రంలో ఉన్న ప్రైవేట్ స్కూళ్ళన్నీ నిరసనగా అందరినీ స్కూల్ మూసే పిలుపు రాష్ట్ర నాయకులు ఇచ్చారు. ఆ మేరకు మేమందరం ఈరోజు ప్రెస్ మీట్లో తెలియజేస్తున్నాం. రాష్ట్రంలోని దాదాపు 10,000 స్కూళ్ళు ఉన్నాయి. ఈ 10,000 స్కూల్ దాదాపు రేపు నిరసనకు సందర్భంగా అన్ని స్కూళ్ళు మూసివాల్సిందిగా కోరుతున్నాం.
రేపు ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ఈ అధికారుల యొక్క పోకడలకి వ్యతిరేకంగా మేమంతా ప్రజాస్వామ్యబద్ధంగా మా నిరసనను మేము తెలియజేస్తున్నాము. అంటే ఆల్రెడీ మా మిత్రులు చెప్పినట్టుగా ఈ అభివృద్ధిలో ప్రైవేటు పబ్లిక్ రెండు రంగాలు ఒక బండికి చక్రాలు లాంటివి. రెండు సమంగా వెళుతూ ఉంటేనే అభివృద్ధి అనేది జరుగుతుంది. ప్రైవేట్ స్కూళ్ళు, అందులో బడ్జెట్ స్కూల్స్ ఒక నామినల్ ఫీజు తీసుకొని ఎంతో మందికి విద్యని ప్రసాదించి మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము. కాబట్టి అటువంటి మా సంస్థల్ని ప్రభుత్వాలు ఎంకరేజ్ చేయాలి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఆలోచించి మా సమస్యల మీద సానుకూలంగా స్పందించి మా సంస్థలను కాపాడతారని, ఈ ఆర్టీఈ యాక్ట్ ప్రకారంగా ఉన్నటువంటి అడ్మిషన్స్ని మేము తీసుకోవటం అని అనట్లేదు. కానీ 3 సంవత్సరాల నుంచి మాకు రావాల్సినటువంటి బకాయిలు ఇంతవరకు ఇవ్వకుండా, అది కూడా సరైనటువంటి మొత్తాల్లో ఇవ్వకుండా మాకందరికీ ఆర్థికంగా ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి మేము ఆ నిరసన తెలియజేస్తున్నాము. అదేవిధంగా అధికారులు కూడా మా వైపు మమ్మల్ని కూడా ఒక మా మీద సావుకు తల్లి ప్రేమ చూపించకుండా మేము కూడా one of the part and parcel of education department అని చెప్పి మాకు సరైనటువంటి గౌరవాన్ని గుర్తింపు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాము.
అందరికీ.